జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ట్రాడినరీ స్పీచ్ ఇచ్చారు ఈరోజు. అదే వరద బాధితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిసి వచ్చిన తర్వాత చాలా అగ్రెసివ్ స్పీచ్. చాలా రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి స్పీచ్ ఇవ్వటం బహుశా ఇది చాలా రోజులైంది, అంటే అగ్రెసివ్గా స్పీచ్ ఇవ్వటం. ఎందుకో కానీ ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా ఇలా మాట్లాడలే జగన్మోహన్ రెడ్డి గారు. ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా ఇలా మాట్లాడలేదు ఇంత అగ్రెసివ్గా. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2014-19 మధ్యలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడాడో ఇప్పుడు అలా మాట్లాడాడు. ఈరోజు వరద బాధితులకు సంబంధించిన విజిట్కి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సరే ఆ స్పీచ్ పక్కన పెడితే అదే సేమ్ ఎలిగేషన్ చేశారు. ఏంటంటే మీరు సరిగా దాన్ని స్పందించకపోవడంతోనే ఇదంతా జరిగింది. పైన వాటర్ వస్తాయని మీకు తెలుసు, డ్యాములు నిండుతాయని తెలుసు, అది ఉధృతం రాబోతుందని తెలుసు, మీ దగ్గర అలర్ట్ ఉంది, ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే మీరు లైట్ తీసుకున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి పాయింట్. ఇంకొక రెండు పాయింట్లు కూడా చెప్పారు. ఏంటంటే ఒకటి, అధికారులు మీరు సస్పెండ్ చేశారు. ఇది చాలా లాజికల్గా మాట్లాడారు జగన్ గారు ఈ పాయింట్. అధికారులు మీరు సస్పెండ్ చేశారు, ఆ అధికారులు ఎవరు అని అడుగుతున్నారు. అధికారులు ఎవరు అంటే you appointed the officers, you selected the officers, you appointed officers, they are your officers, and now you only suspended those officers just for media sake, just for people sake అన్నాడు. సింపుల్గా మీరే నిర్ణయించుకొని, మీరే నియమించుకొని, మీరే ఇప్పుడు సస్పెండ్ చేసి ఊరికే అట్లా పై పైన సస్పెండ్ చేశారు అన్నారు. అధికారులు తప్పు చేసినా మీరు చేసినట్టు, ఎందుకంటే మీరు అధికారులు మొత్తాన్ని మార్చుకొని మీకు అనుకున్న వాళ్ళని మీరు పెట్టుకున్నారు కదా అని ఒక మంచి పాయింట్ అయితే మాట్లాడారు జగన్ గారు. ఓకే సరే, ఏదేమైనా సరే ఇది జగన్ గారు ప్రతిపక్ష పాత్ర పోషించారు కాబట్టి ఆయన వైపు నుంచి ఆయన కరెక్ట్గా మాట్లాడారు. But we should appreciate Chandrababu Naidu గారు ఆల్సో 1 or 2 points. నేను ఈరోజు ఆయన మీటింగ్ చూశాను. chandrababu నాయుడు గారిని డెఫినెట్గా ఒక 2 పాయింట్స్లు నేను అప్రిషియేట్ చేయాలనుకున్నా. Even though I'm in opposition, but ఈ 2 పాయింట్లు నేను chandrababu నాయుడు గారు అప్రిషియేట్ చేస్తాను. ఒకటి ఏంటంటే ఆ బోట్లో వాళ్ళు మొత్తాన్ని డబ్బులు తీసుకుంటున్నారు వాళ్ళ దగ్గర. chandrababu నాయుడు గారు ఒక ఆర్డర్ ఇచ్చారట, మీరు ఒక్క రూపాయి కలెక్ట్ చేసినా సరే బోట్ల కోసం, నడిపే బోట్ల కోసం ఒక్క రూపాయి కలెక్ట్ చేసినా సరే నేను కేసు పెడతాను చాలా సీరియస్గా చెప్పారు ముఖ్యమంత్రి గారు. ఇది అక్కడ ఎక్స్ప్లాయిటేషన్ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రజలదే.
ఒక్క రూపాయి కూడా చెల్లించుకుని గవర్నమెంట్ మేమే ఇస్తామన్నారు. That's wonderful decision Chandrababu Naidu గారు తీసుకుంది. ఇంకొకటి, ఈ కూరగాయల వాళ్ళు, పాలోళ్ళు వీళ్ళందరూ ఎక్స్ప్లాయిట్ చేస్తారు ప్రజల్ని. విజయవాడలో ఇప్పుడు ఎక్స్ప్లాయిటేషన్ జరిగింది కాబట్టి మేమే కొనుక్కొచ్చి రేపు అక్కడ డంప్ చేసి మేమే అమ్ముతామన్నారు గవర్నమెంట్ తరఫున. ఈ రెండింటిని మనం అప్రిషియేట్ చేయాలి for the sake of people. ప్రజల కోసం మంచి నిర్ణయాలు తీసుకున్నారు అనిపించింది. బట్ స్టిల్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా తెలుగుదేశం వాళ్ళదే తప్పు, మీ తప్పు వల్ల ఇదంతా జరిగింది. అది thank you.